Hello friends, welcome back to our channel. ఇప్పుడిప్పుడే బాగా పాపులర్ అవుతున్న హ్యాండ్ రైటింగ్ జాబ్స్. ఈ జాబ్స్ ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలి అనుకునే వారికి, హౌస్ వైఫ్స్ ఫ్రీ టైంలో ఏదైనా వర్క్ చేసుకోవాలి అని అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్గా ఉంది. ఇందులో కంపెనీ వారే ఏ ఫోర్ షీట్స్ పంపిస్తారు. అందులో మీరు వర్క్ రాసి పంపిస్తే వారి అమౌంట్ పంపించడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ అండ్ ఎక్స్పీరియన్స్తో దీనికి సంబంధం లేదు. స్టూడెంట్స్ అయినా సరే, హౌస్ వైఫ్స్ అయినా సరే ఫ్రీ టైంలో వర్క్ చేసుకుని మంత్లీ మినిమం ఇరవై వేలు సంపాదించవచ్చు. దీనికి మీరు ఒక్క రూపాయి కూడా ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు చెప్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఈ ప్రాసెస్ మీకు అర్థమవుతుంది. ఈ హ్యాండ్ రైటింగ్ జాబ్స్ మనకు ఫస్ట్ కొన్ని ఏ ఫోర్ షీట్స్ ఇస్తారు. వారిచ్చిన వర్క్ను అందులో ఫిల్ చేసి మనం వెనక్కి పంపించాల్సి ఉంటుంది. వారు కొన్ని నోవెల్స్ కానీ కొన్ని స్కాన్డ్ కాపీస్ కానీ పంపిస్తారు. వాటిని మనం ఏ ఫోర్ షీట్లో రాయాల్సి ఉంటుంది. ఇలా మంత్లీ వాళ్ళు మనకు రెండు ప్రాజెక్టుల చొప్పున ఇస్తారు. ఈ ప్రాజెక్టును పదిహేను డేస్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక్కో ప్రాజెక్టుకు పదివేల చొప్పున మనకు పే చేస్తారు. అలా ఒక నెలకు రెండు ప్రాజెక్టులు చేయగలిగితే ఇరవై వేలు సంపాదించవచ్చు. కంపెనీ వారు మనకు పోస్టల్ ద్వారా ముప్పై ఏ ఫోర్ షీట్స్ వరకు పంపుతారు. And rules and regulations and books and payments అన్ని డీటెయిల్స్ మీకు పంపిస్తారు. ఇప్పుడు ఈ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఇది అప్లై చేసుకోవడానికి ఎటువంటి మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ గూగుల్లో హ్యాండ్ రైటింగ్ జాబ్స్ అని సెర్చ్ చేయాలి. దాన్ని ఓపెన్ చేసి కంపెనీ వారు అఫీషియల్ వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. అక్కడ first name, last name, user name and email I D, password వచ్చే సబ్మిట్ పై క్లిక్ చేస్తే మన అప్లికేషన్ వాళ్ళ దగ్గరకు చేరుకోగానే మనల్ని కాంటాక్ట్ చేస్తారు. ఆ తర్వాత మిగిలిన డీటెయిల్స్ పూర్తి చేసి వర్క్ను స్టార్ట్ చేయొచ్చు. పూర్తయిన మీ వర్క్ పేపర్స్ను వారు చెప్పిన అడ్రస్కు కొరియర్ చేస్తే మీ డబ్బులు మీ అకౌంట్లో పడిపోతాయి. ఇలా మీరు ఇంటి వద్దనే ఉండి ఒక నెలలోనే వేల రూపాయలు సంపాదించవచ్చు. మరొకసారి చెప్తున్నా, ఈ జాబ్ పూర్తిగా ఉచితం. ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా లేవు. ఇంటి నుండి పని చేయాలి అనుకునే వాళ్లకు, ముఖ్యంగా ఆడవాళ్లకు, పార్ట్ టైం చేయాలి అనుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే అప్లై చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.